బుల్లితెర యాంకర్ విష్ణుప్రియ తెలుగు ప్రేక్షకులకి సుపరిచితమే. ఒకప్పుడు టెలివిజన్లో వరుస షోస్ ద్వారా ప్రేక్షకులను అలరించిన ఈ అమ్మడు ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. యూత్లో విష్ణుప్రియకి మంచి క్రేజ్ ఏర్పడింది. గతంలో గ్లామర్ ఫోటోషూట్స్తో నెట్టింట హీట్ పెంచిన ఆమె ఇటీవల మాత్రం తన దృష్టిని ఆధ్యాత్మికత వైపు మళ్లించినట్టు కనిపిస్తోంది. భక్తి, దైవ చింతన, అలాగే సాంప్రదాయ జీవనశైలి వైపు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. ప్రస్తుతం విష్ణుప్రియ మార్పు సోషల్ మీడియాలో మరోసారి చర్చనీయాంశంగా మారింది. అయితే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న విష్ణుప్రియ ఒక్కసారి సూ*సైడ్ చేసుకోవాలని భావించిందని తన జీవితంలో ఎదుర్కొన్న చేదు అనుభవాల గురించి వెల్లడించారు. యూత్ కి గ్లామర్ యాంకర్ గా సోషల్ మీడియాలో హాట్ అండ్ హ్యాపెనింగ్ స్టార్ గా పేరుగాంచారు విష్ణుప్రియ. ప్రకాశం జిల్లాకు చెందిన ఈ భామ చిన్న వయసులోనే కష్టాలు ఎదుర్కొని భగవద్గీత శ్లోకాలు నేర్పుతూ జీవనం కొనసాగించారు. తర్వాత సినిమాలు ఇంకా షార్ట్ ఫిల్మ్స్ ద్వారా గుర్తింపు పొందారు. ఆ తర్వాత పోవే పోరా షోతో సుడిగాలి సుధీర్తో కలిసి సూపర్ పాపులర్ అయ్యారు. ఈ క్రమంలో బిగ్ బాస్ ఎయిట్లో పాల్గొనడం, అక్కడ పృథ్వీతో ప్రేమాయణం కొనసాగించడం అంత హాట్ టాపిక్గా మారింది. అయితే కెరియర్ పీక్స్లో ఉన్న సమయంలో ఆధ్యాత్మికత వైపు మళ్లిన విష్ణుప్రియ బుల్లితెరకి గుడ్ బై చెప్పేనా లేక తాత్కాలిక విరామమా? అదే చర్చనీయాంశమే. యాంకర్ విష్ణుప్రియ తాజాగా జబర్దస్త్ ఫేమ్ వర్ష హోస్ట్గా వ్యవహరిస్తున్న కిసిక్ టాక్ షోకి గెస్ట్గా వచ్చారు. ఈ కార్యక్రమంలో పాల్గొని విష్ణుప్రియ తన జీవితంలోని ఎన్నో తెలియని చేదు నిజాలు బయటపెట్టారు. ఆ ఎపిసోడ్లో విష్ణుప్రియ చెప్పిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ప్రోమో ప్రారంభంలో విష్ణుప్రియకి స్వాగతం చెప్తూ, బేసిక్గా మీరంతా అందమైన అమ్మాయిని చూసుంటారు, కానీ అందమే అమ్మాయి అయితే ఎలా ఉంటుందో చూస్తారా, అదే విష్ణుప్రియ అని వర్ష అనగానే, రే వద్దు చెప్పకపోయినా పర్లేదు అంటూ విష్ణుప్రియ నవ్వుకున్నారు. ఎప్పుడూ లేనంత పద్ధతిగా వచ్చావు, లవ్లో పడ్డావా, అందుకే ఇంత కేర్ తీసుకుంటున్నావు అని వర్ష అడిగితే అంతలేదు అంటూ నవ్వుకున్నారు విష్ణు. అనంతరం విష్ణుప్రియ తాను యాంకరింగ్ నుంచి వెనక్కి తగ్గిన కారణాన్ని కూడా వెల్లడించారు. విష్ణుప్రియ పోవే పోరా షో ద్వారా బుల్లితెర ప్రేక్షకుల మనసు గెలుచుకున్న విషయం తెలిసిందే. సుడిగాలి సుధీర్తో జంటగా ఆమెకు ఏర్పడిన కెమిస్ట్రీకి యూత్లో మంచి ఫాలోయింగ్ పెరిగింది. కానీ కొద్ది కాలానికే ఆమె యాంకరింగ్ నుంచి దూరమయ్యారు. ఈ అంశంపై వర్ష ప్రశ్నించగా, నాకు యాంకరింగ్ అంతగా రాదు, కో యాంకర్ ఉంటే బాగుంటుంది. మొదట్లో చాలామంది సహకరించలేదు. ఇతర ఛానల్స్కి చెందిన యాంకర్స్ కూడా కుళ్ళు చూపారు. ఆ మాటతో విష్ణుప్రియ ఇండస్ట్రీలో ఎదుర్కొన్న పోటీ, అలాగే అసూయ ఇంకా ఒత్తిడిని అన్నీ బయటపడ్డాయి. నీ లైఫ్లో నిన్ను ఎక్కువగా హర్ట్ చేసిన విషయం ఏది అని వర్ష ప్రశ్నించగా విష్ణుప్రియ చాలా ఎమోషనల్ అయ్యారు. నా ఫేస్ని వాడి ఒక మాఫ్డ్ అశ్లీల వీడియో తయారు చేశారు. ఆ వీడియోని వాట్సాప్లో డాక్యుమెంట్లో ఫార్వర్డ్ చేశారు. చాలా మంది నమ్మి అది నేనే అనుకున్నారు. ఎవరు అది ఫేక్ అని నమ్మలేదు. నా ఫేస్బుక్ అకౌంట్ కూడా హ్యాక్ చేసి అశ్లీల ఫోటోలు చేశారు. మా ఊర్లో ఉన్న తాతయ్య నానమ్మకి ఫోన్ చేసి విష్ణుప్రియ ఎందుకు ఇలా పోస్టులు పెడుతుంది అని అడిగారు అంటూ భావోద్వేగానికి గురయ్యారు విష్ణు. ఇక విష్ణు ఎమోషనల్ గా మాట్లాడుతూ, ఎక్కడికి వెళ్ళినా అబ్బాయిల డిస్కషన్ ఆ వీడియో గురించే. నేను మానసికంగా బాగా దెబ్బతిన్నా. మా అమ్మ పెంపకం వల్లనే ఆ దుస్థితిని తట్టుకోగలిగాను. లేని పక్షంలో నేను అప్పటికే సూ*సైడ్ చేసుకునేదాన్ని అని చెప్పి షోలో అందరినీ కదిలించారు విష్ణుప్రియ.